భారత్, ఇండియా ఒక ఫుల్ ఫ్లెజ్డ్ వార్ కి ప్రిపరేషన్ చేసుకుంటున్నది జమ్మూ అండ్ కాశ్మీర్ లో అండ్ మిగిలిన బార్డర్ ఏరియాస్ లో హాస్పిటల్స్ ని, మిగిలిన అమ్యూనిటీస్ ని స్టాకప్ చేస్తున్నారు. అండ్ దీనికి కౌంటర్ గా పాకిస్తాన్ గాజాలోని హమాస్ స్టైల్లో జనసాంద్రత ఎక్కువ ఉన్న ఏరియాలో మిలిటరీ ఇన్స్టాలేషన్స్, మిలిటరీ పోస్టులు పెట్టే ప్రయత్నం చేస్తున్నది. ఎందుకంటే ఒకవేళ ఇండియా ఆ పోస్ట్ ని అటాక్ చేసినప్పుడు రెగ్యులర్ సివిలియన్స్ అఫెక్ట్ అవుతున్నారు అని చెప్పేసి గాజాలో జరుగుతున్న విధంగానే ఇంటర్నేషనల్ అరీనాలో సోషల్ మీడియాని వాడుకొని ఇండియా మీద నేరేటివ్ వార్ఫేర్ చేయాలి అన్న ఉద్దేశంతో ఈ రోజు ఇంటర్నేషనల్లీ ఐసోలేటెడ్ అవుతున్న పాకిస్తాన్ హ్యుమానిటేరియన్ బేసిస్ మీద వరల్డ్ సపోర్ట్ తెచ్చుకునే ప్రయత్నం అనమాట ఇది. గింతే, ఇక్కడి వరకే వాస్తవము. నేను మళ్ళీ చెబుతున్నా, నేనేమి డిఫెన్స్ ఎక్స్పర్ట్ కాదు, మిలిటరీ ఎక్స్పర్ట్, జియోపాలిటికల్ ఎక్స్పర్ట్ అసలే కాదు. అండ్ ఈ పాయింట్ నుంచి వార్ ఎంత దూరం పోతుంది, రియల్ ఎక్స్పర్ట్స్, డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ కొన్ని మోడల్స్ క్రియేట్ చేస్తారు. అది వాళ్ళ ట్రైనింగ్, వాళ్ళ ఎడ్యుకేషన్, వాళ్ళ ఎక్స్పర్టీస్. సో ఈ విషయాల మీద మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, ర్యాండమ్ యూట్యూబర్ల దగ్గరికి కాదు. అండ్ ఈ రోజు మన టాపిక్ కూడా ఇదే, Information warfare. ఈ కల్చర్ స్టేషన్ ఛానల్ పెట్టింది మనం కరెంట్ టాపిక్స్ మాట్లాడడానికి కాదు అని నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పిన. మరి పదే పదే ఈ టాపిక్ ఎందుకు తెస్తున్నావురా అంటే ఒక్కసారి ఇంటర్నెట్ ల్యాండ్స్కేప్ ని చూస్తే నాకు భయం అవుతున్నది. ఎందుకంటే పీక్ Information warfare కనిపిస్తున్నది ఈ రోజు. ఈ రోజు యుద్ధం అనేది బ్యాటిల్ ట్యాంక్లతోని, గన్లతోని పోరాడబడుతున్నది. కానీ దానికంటే ముఖ్యంగా ఇంకా పెద్ద వార్ఫేర్ అవుతున్నది, అది ప్రజల మనసుల పైన, పర్సెప్షన్ పైన. అగైన్ మళ్ళీ నేనేం డిఫెన్స్ ఎక్స్పర్ట్, వార్ఫేర్ ఎక్స్పర్ట్ కాదు, బట్ చాలా సింపుల్ గా మీ అందరికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఒక చిన్న వార్ హెలికాప్టర్ కాస్ట్ ఎంత ఉంటది? కొన్ని వందల కోట్లు ఉంటది. ఒక ఫైటర్ జెట్ కాస్ట్ ఎంత ఉంటది? వేల కోట్లు ఉంటది. ఒక బేసిక్ మిసైల్ ఖర్చు కోట్లలో వస్తది. అలాంటిది ఒక చిన్న యుద్ధం జరిగినా ఎన్ని మిసైళ్లు ఖర్చు అవుతాయి, ఎంత ఆర్మీ డిప్లాయ్ అవుతుంది, ఎంత ఎక్విప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డ్యామేజ్ అవుతుంది, అంటే కాస్ట్ ఆఫ్ వార్ ఎంత? It's so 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 high. So ఇక్కడ ఎవరికైనా రెండు అబ్జర్వేషన్లు ఉండాలి. అసలు వార్ ఎందుకు అవుతున్నది, నెక్స్ట్ ఈ వార్ని ఎకనామికల్ గా ఎట్లా చేయొచ్చు అని. సో ఏ కంట్రీ అయినా ఇంకో కంట్రీతో వార్కి ఎందుకు వెళ్తది? వాళ్ళకి అవతల కంట్రీ నుంచి కొన్ని విషయాలు కావాలి, కొన్ని వస్తువులు, కొన్ని డిసగ్రిమెంట్లు, కొన్ని ల్యాండ్ లో కావాలి. దీనికి కారణం జాగా కావచ్చు, బార్డర్ డిస్ప్యూట్ కావచ్చు, ఏదైనా టెర్రరిజం యాక్టివిటీ కావచ్చు, ఏదైనా రిసోర్స్ ఇష్యూ కావచ్చు, ఇలాంటివి ఏమన్నా కావచ్చు. సో ఈ డిస్ప్యూట్ రిజాల్వ్ కావాలి. అండ్ ఇది మాటలతోనే అయితలేదు. ఎందుకు? అక్కడున్న ప్రభుత్వం మన మాట ఇంటలేదు, అందుకని ఇంకో ఆప్షన్ లేక యుద్ధానికి వెళ్తాయి కంట్రీస్. సో ఇప్పుడు ఎట్లాగో వార్కి వెళ్ళాలని డిసైడ్ అయిన తర్వాత కైనెటిక్ వార్ఫేర్ అంటే రియల్ యుద్ధం అనేది ఖర్చు ఎక్కువైతున్నది. సో ఈ దేశాలు ఈ ఇన్ఫర్మేషన్ ఏజ్ లో దీనికి ఆల్టర్నేటివ్ సొల్యూషన్ అనేవి వెతుక్కున్నాయి. అదే Information warfare. అంటే ఒక యుద్ధానికి లక్ష కోట్లు ఖర్చు అవుతుంది అనుకుందాం. అండ్ ఒక యుద్ధం రెండేళ్ళు వెళ్ళొచ్చు, మూడేళ్ళు వెళ్ళొచ్చు, కొన్నిసార్లు పదేళ్ళు కూడా వెళ్ళొచ్చు. కానీ Information warfare ఏం జరుగుతుంది? ఒక వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి శత్రు దేశపు మీడియాను కొనేస్తారు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను కొనేస్తారు, రాజకీయంగా ఏ మాత్రం పొలిటికల్ మైలేజ్ లేని కొన్ని ఫ్రింజ్ పొలిటికల్ నాయకులని, కొన్ని ఫ్రింజ్ పొలిటికల్ పార్టీస్ ని కొనేస్తారు, ఫేక్ ఎన్జిఓలు క్రియేట్ చేస్తారు. ఆ ఎన్జిఓల ద్వారా ఈ డబ్బులు అనేవి పంపించేస్తారు, డిస్ట్రిబ్యూట్ చేస్తారు. సో ఇప్పుడు ఈ న్యూస్ ఏజెన్సీల ద్వారా, ఈ మీడియా పర్సనాలిటీల ద్వారా, ఈ సోషల్ మీడియా పర్సనాలిటీల ద్వారా శత్రు దేశపు ప్రభుత్వం ఏ యాక్షన్స్ అయితే చేయాలనుకుంటుందో ఆ యాక్షన్స్ కి వ్యతిరేకంగా స్టోరీలు నడిపేయడం స్టార్ట్ చేస్తారు. అంటే ఒకరికొకరికి సంబంధం లేని మల్టిపుల్ మీడియా ఆర్గనైజేషన్స్ మల్టిపుల్ స్టేట్స్ లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం స్టార్ట్ చేసినప్పుడు రెగ్యులర్ పీపుల్ ఆలోచించడం స్టార్ట్ చేస్తారు. అరే అవునేమో, నిజమేమో, అసలు సంబంధం లేని వ్యక్తులు సంబంధం లేని భాషల్లో ఒకటే విషయం చెప్తున్నారు, అయితే నిజమే అయి ఉంటది అని అనుకోవడం స్టార్ట్ చేస్తారు, లేదా ఆలోచించడం స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ట్వీట్లు స్టార్ట్ అవుతాయి, యూట్యూబ్ లో పెద్ద పెద్ద క్రియేటర్లు వీడియోలు చేయడం స్టార్ట్ చేస్తారు వీటిపైన, అవును కరెక్ట్ అని వీటి గురించి మాట్లాడుతూ ఉంటారు. అండ్ దీనికి తోడు ఈ లోకల్ సోర్సెస్ ని బేస్ చేసుకొని ఇంటర్నేషనల్ మీడియాలో వీటికి సపోర్ట్ గా ఆర్టికల్లు, నేరేటివ్లు రన్ చేస్తారు. చూడండి పలానా దేశంలో ప్రభుత్వం జనాలను ఒత్తుతున్నది, దీని గురించి వాళ్ళ మీడియా కూడా గగ్గోలు పెడుతున్నది, సోషల్ మీడియాలో కూడా దీని మీద చర్చ జరుగుతున్నది అని. సో ఈ విధంగా ఒక వాతావరణం క్రియేట్ చేస్తారు దేశంలో. సో ఒక రెండు మూడేళ్లలో ఎలక్షన్స్ వస్తాయి ఈ దేశంలో. సో అప్పుడు ఈ రెండు మూడేళ్లలో మీడియా వార్ఫేర్ ఏదైతే జరిగిందో, ఏదైతే Information warfare జరిగిందో దాని ప్రభావం ప్రజలపైన ఉంటది. ఈ ప్రభుత్వం కరెక్ట్ కాదు అని వాళ్ళకి సబ్ కాన్షియస్ లో ఒక ట్రైనింగ్ అనేది ఇవ్వబడింది. సో ఒక సింగిల్ బుల్లెట్ కూడా ఫైర్ కాకుండా ఆ ప్రభుత్వం అనేది కూలిపోతది. అండ్ దీనికి ఆపోజిట్ వ్యూస్ ఉన్న కొత్త ప్రభుత్వం ఫామ్ అవుతది. అంటే శత్రువుకి ఏదైతే కావాలో ఆ డెసిషన్స్ తీసుకునే కొత్త గవర్నమెంట్ ఫామ్ అవుతది. అప్పుడు ఇంకా రియల్ కైనెటిక్ యుద్ధానికి అవసరం ఏమున్నది? ఇది Information warfare అంటే. పోనీ ఒకవేళ ఎలక్షన్ లో వీళ్ళు అనుకున్న రిజల్ట్ రాలేదనుకోండి, అంటే మెజారిటీ పీపుల్ ప్రభుత్వంతోనే ఉన్నారనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే ఎక్స్ట్రీమ్ మైనారిటీలు ఉంటారు కదా ఏ కంట్రీలో అయినా, కానీ వాళ్ళు చాలా పొలిటికలీ యాక్టివ్ ఉంటారు. వాళ్ళని సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా రాడికలైజ్ చేసి స్ట్రీట్స్ లోకి పట్టుకొస్తారు, స్ట్రీట్ లెవెల్ ప్రొటెస్ట్లు చేపిస్తారు. పొలిటికల్ మైనారిటీ రైట్స్ పేరు మీద, విప్లవం పేరు మీద, స్టూడెంట్స్ పేరు మీద ఈ ప్రొటెస్ట్లకి ఇంటర్నేషనల్ లెవెల్లో శాంక్టిటీ అనేవి తెప్పిస్తారు, ఒక టైప్ ఆఫ్ అప్రూవల్ తెప్పిస్తారు. అరే అమాయకపు ప్రజలు వాళ్ళ రైట్స్ ని సాధించుకోనికి స్ట్రీట్స్ లోకి వస్తున్నారు, ప్రభుత్వాన్ని ఎండగడుతున్నారు అని ఇట్లా మెల్ల మెల్లగా స్ట్రీట్ వైలెన్స్ ని పెంచుతూ ప్రెషర్ డెవలప్ చేస్తూ సడన్ గా ఒక రోజు ఫ్లాష్ పాయింట్స్ క్రియేట్ చేసి డెమోక్రటికలీ ఎలక్టెడ్ ప్రభుత్వాలని కూల్చేస్తారు. ఈ ప్రభుత్వాలతోని మెజారిటీ పీపుల్ సాటిస్ఫై అయి ఉండొచ్చు, కానీ ఒక మైనారిటీ గ్రూప్ ద్వారా, వైలెన్స్ ద్వారా, సివిల్ అన్రెస్ట్ ద్వారా ప్రభుత్వాలను పడగొట్టేస్తారు. అండ్ ఇది వినడానికి చాలా ఫెంటాస్టికల్ గా అనిపిస్తుంది. అరే అట్లెట్లయితది, జనాలకు తెలియదా, జనాలంత అమాయకులా, జనాలన్నీ కరెక్ట్ గా అబ్జర్వ్ చేస్తారు, అట్లా మ్యానిపులేట్ గారు అని మీరు అనుకోవచ్చు. కానీ ఇది హిస్టారికలీ ప్రూవెన్. చాలా దేశాల్లో ఇదే విధంగా ప్రభుత్వాలని కూల్చడం జరిగింది. టోటల్ ఈస్టర్న్ యూరోప్ లో సోవియట్ బ్లాక్ లో ఇదే విధంగా ప్రభుత్వాలను పడగొట్టడం జరిగింది. మిడిల్ ఈస్ట్ లో అరబ్ స్ప్రింగ్ పేరు మీద ఇదే విధంగా ప్రభుత్వాలను కూలగొట్టడం జరిగింది. మొన్నటికి మొన్న శ్రీలంకలో, నిన్నటికి నిన్న బంగ్లాదేశ్ లో ఇదే విధంగా ప్రభుత్వాలని పడగొట్టడం జరిగింది. అండ్ ఈ ప్రాసెస్ లో మెయిన్ రోల్ ప్లే చేసిన ఎంటిటీస్ ఏంటి? ఫారెన్ ఫండెడ్ ఎన్జిఓలు. ఈ ఎన్జిఓల ద్వారా డబ్బులు తీసుకొని రన్ అవుతున్న media organisations, social media personalities and foreign controlled social media platforms. ఈ మాధ్యమాలను వాడుకొని ట్రెడిషనల్ యుద్ధం అనేది చేయాల్సిన అవసరం లేకుండా చాలా తక్కువ టైంలో, చాలా తక్కువ ప్రైస్ లో శత్రు దేశాలు వాళ్ళు అనుకున్న రిజల్ట్స్ సాధిస్తున్నారు. అగైన్ దీన్ని Information warfare అంటారు, ఫోర్త్ జనరేషన్ వార్ఫేర్ అంటారు. ఇక్కడ ప్రజలే టార్గెట్, ప్రజల ఆలోచనలే టార్గెట్, ప్రజల పర్సెప్షనే టార్గెట్. ప్రజల్ని ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ డెసిషన్స్ ఎట్లా కంట్రోల్ చేయాలి, ఈ టెక్నిక్స్ డెవలప్ చేయడానికి పెద్ద పెద్ద మేధావులు, పెద్ద పెద్ద సైంటిస్టులు కూర్చున్నారు అక్కడ. వందల కోట్ల రీసెర్చ్ వెళ్తున్నది దీంట్లోకి. అండ్ దీని రిజల్ట్ లక్షల కోట్లలో ఇస్తున్నది. చాలా సక్సెస్ఫుల్ గా వరల్డ్ వైడ్ ఇంప్లిమెంట్ అవుతున్న ప్రోగ్రామ్ ఇది. అండ్ ఏ రోజు ఏ కంట్రీల మధ్యలో కాన్ఫ్లిక్ట్ అనేది జనరేట్ అయినా అక్కడ ఈ Information warfare అన్నది ఇమ్మీడియట్ గా డిప్లాయ్ అవుతున్నది. అండ్ ఈ రోజు ఇండియాలో కూడా నేను ఎగ్జాక్ట్లీ ఇదే Information warfare అనేది చూస్తున్నాను. అందుకే నాకు చాలా చాలా భయం అవుతున్నది. అగైన్ నేను మళ్ళీ చెప్తున్నా, మనకి ఏ పొలిటికల్ పార్టీతో సంబంధం లేదు, ఏ రాజకీయ నాయకునితో మనకు సంబంధం లేదు. మనకి అంటే మాకు ఎట్ రాగడి, we don't care about active politics at all. మాకు ఓన్లీ కంట్రీ పాలసీ, కంట్రీ ఏ డైరెక్షన్ లో వెళ్తున్నది, కంట్రీ ఫ్యూచర్ ఏంది, ఈ రోజు కంట్రీలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇక్కడ వరకే మా ఆలోచన ఉంటది. అది ఏ రాజకీయ నాయకుడు, ఏ పొలిటికల్ పార్టీ అన్నది మాకు అనవసరము. ప్రజల లైఫ్ ఈ విషయాల దృష్ట్యా, అంటే మన లైఫ్ ఈ విషయాలతో ఎట్లా ఎఫెక్ట్ అవుతున్నది, అదే మా ఫోకస్. సో ఒక టూ త్రీ డేస్ నుంచి ఒక న్యూస్ చూస్తున్నాను నేను సోషల్ మీడియాలో. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద సోషల్ మీడియా పర్సనాలిటీలు దీని గురించి మాట్లాడుతున్నారు. అదేంటంటే పాకిస్తాన్ లోనే యాభై రెండు లక్షల మంది ఉన్నారు కదా రిలీజియస్ మైనారిటీలు, అంటే హిందువులు, అక్కడ వాళ్ళని చంపకుండా ఇండియాకు వచ్చి చంపాల్సిన అవసరం ఏంది అని. ఇది ఎంత అబద్ధపు స్టేట్మెంట్ అంటే ఒక్కసారి ఇది వినంగానే రెగ్యులర్ సిటిజన్ అనేటోడు ఆలోచిస్తాడు ఒక సెకండ్, అరే కరెక్టే కదా అనుకుంటాడు. ఎందుకంటే at face value it sounds legitimate. So చాలా మంది ఈ విషయాన్ని నమ్మేస్తారు. బట్ ఇక్కడ మనం ఫ్యాక్ట్స్ చూసుకోవాలి. నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో పాకిస్తాన్ ఫామ్ అయినప్పుడు దగ్గర దగ్గర పదిహేను నుంచి పద్దెనిమిది శాతం పాపులేషన్ హిందువులది. కానీ ఈ రోజు పాపులేషన్ ఎంత? Around one percent barely. And official లెక్కలు మనకు తెలిసే అవకాశం కూడా లేదు, ఇంకా తక్కువే ఉంటదని చాలా మంది ఎక్స్పర్ట్ చెప్తా ఉన్నారు. సో డబుల్ డిజిట్ లో ఉన్న మైనారిటీ హిందూ పాపులేషన్ ఈ రోజు వన్ పర్సెంట్ ఎందుకు పడిపోయింది? కోట్లల్లో ఉన్న పాపులేషన్ ఈ రోజు మియర్ లక్షల్లోకి ఎందుకు పడిపోయింది? ఇవన్నీ సంపకుండానే అవుతున్నాయా? కంట్రీలోంచి ఎల్లగొట్టకుండానే అవుతున్నాయా? మైనారిటీ ఆడపిల్లల్ని ఎత్తుకపోయి దొంగ పెళ్లిళ్ళు చేసి వాళ్ళని కన్వర్ట్ చేసి వాళ్ళని ఇంకా చిత్రహింసలు పెడుతున్నారు. ఇలాంటివన్నీ జరగకుండానే పాపులేషన్ అనేది తగ్గిపోతున్నదా? ఎటువంటి పొలిటికల్, ఎకనామికల్, సోషల్ సపోర్ట్ అనేది లేదు వీళ్ళకి. సో అలాంటప్పుడు పాపులేషన్ తక్కువ కాకుండా ఏమైతుంది? చచ్చిపోకుండా ఇంకేమైతారు? దీన్ని సంపబడడం అనకపోతే ఇంకేమంటారు? It is literal genocide. Genocide అంటారు దీన్ని, మారణకాండ. ప్రపంచం ఈ రోజు దీన్ని కవర్ చేయనంత మాత్రాన ఇది జరగనట్టు కాదు. ఇండియాలో ఈ విషయం జనాలకి చెప్పనంత మాత్రాన, అందరికీ తెలియజేయనంత మాత్రాన ఇది జరగనట్టు కాదు. సో ఇదే వాస్తవము. ఇదే ఒక లెక్క అంటే బంగ్లాదేశ్ సిచ్యువేషన్ ఇంకా దారుణం. పార్టిషన్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో దగ్గర దగ్గర ముప్పై శాతం హిందూ పాపులేషన్ అక్కడ. నైన్టీన్ సెవెంటీ వన్ లో సగానికి సగం ఖాళీ అయ్యారు. ఈ రోజు మిడ్ సింగిల్ డిజిట్స్ లో ఉన్నారు, ఆరేడు పర్సెంట్. అండ్ చాలా మంది శాస్త్రవేత్తలు చెప్పినారు మైగ్రేషన్ రేట్స్ అట్లున్నాయి, discrimination, rioting, physical attacks, sexual attacks, political marginalization, economic marginalization. దీన్ని ఏమంటారు? సంపుడే అంటారు. It's genocide, it's literal genocide. Again మాకు ఎప్పుడు కూడా మతం గురించి మాట్లాడడం ఇష్టమే ఉండదు. ఎందుకంటే మతం అనగానే మన దేశంలో ఒక రాజకీయం అయిపోతుంది. వాస్తవాలతోని ఫ్యాక్ట్స్ తో ఎవరికి సంబంధం ఉండదు. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు వాగుతా ఉంటాడు, ఊగుతా ఉంటాడు, ఎగురుతా ఉంటారు. కానీ మన కంట్రీలో ఫ్యాక్ట్స్ చూసుకోండి, నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుండి ప్రతి రిలీజియస్ మైనారిటీ పాపులేషన్ పెరుగుతూ వస్తున్నది. ఇన్ఫాక్ట్ కొన్ని స్పెసిఫిక్ రిలీజియస్ మైనారిటీస్ అయితే పర్సంటేజ్ పాపులేషన్ గ్రో అవుతున్నది వాళ్ళది, మెజారిటీ పర్సంటేజ్ పాపులేషన్ డిక్రీజ్ అవుతున్నది. దీన్ని ఎవరు డినై చేయడానికి లేదు. ప్రతి దేశంలో ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో రిలీజియస్ మైనారిటీస్ కి మన కంట్రీలో కొన్ని కంప్లైంట్స్ ఉండొచ్చు, వాళ్ళ పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ దాని గురించి మాట్లాడతారు, ఆ ప్రాసెస్ అనేది వెళ్తా ఉంటది. కానీ పాకిస్తాన్ లో, బంగ్లాదేశ్ లో ఏదైతే జరుగుతున్నదో, శ్రీలంకలో ఏదైతే జరుగుతున్నదో, మయన్మార్ లో ఏదైతే జరుగుతున్నదో, భూటాన్ లో ఏదైతే జరిగిందో నైన్టీన్ సెవెంటీస్ లో, వీటన్నిటిలో రిలీజియస్ మైనారిటీస్ అనే వాళ్ళు టార్గెట్ అవుతున్నారు. వీళ్ళ పాపులేషన్, పర్సంటేజ్ పాపులేషన్ అనేది తగ్గుతున్నది, వీళ్ళు పర్సిక్యూషన్ కి గురైతున్నారు, దేశంలోంచి ఎల్లగొట్టబడుతున్నారు, కొన్ని దేశాల్లో లిటరల్ జెనోసైడ్ అవుతున్నది. ఇది వాస్తవము, ఇవి ఫ్యాక్ట్స్. సో భారతీయులు ఒక గొప్పతనం ఉంటది, వాళ్ళందరినీ మనలాగా సమానంగా చూస్తా ఉంటారు. కొన్నిసార్లు అదే ఫాల్ట్ కూడా అవుతుంది భారతీయులది. ఎందుకంటే శత్రువు ఎవడు అని ఐడెంటిఫై చేయలేరు మనోళ్ళు, లేదా శత్రువు కూడా మనలాగానే ఆలోచిస్తాడని అనుకుంటా ఉంటారు. ఒక భారతీయ నేచురల్ ఇన్స్టింక్ట్ అందరూ సమానమే, అందరూ ఈక్వలే, అన్ని మతాలు ఒకటే అన్నట్టు ఉంటారు. ఈ మధ్య రాజకీయాలు చేయబట్టి జనాలు ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుండొచ్చు, కానీ ఇన్హెరెంట్ గా మన కోర్ లో we believe that all religions are equal. దేవుళ్ళ పేర్లు వేరు, ఆచారాలు వ్యవహారాలు వేరు తప్పించి అందరూ ఒకటే, అందరు రిలీజన్ ఒకటే అని నమ్ముతాం మనం వాస్తవంగా. అయినా కొంచెం జెనరిక్ జనరలైజ్ స్టేట్మెంట్ అనిపించచ్చు చాలా మందికి, బట్ కల్చర్ లెవెల్లో ఇది చాలా ట్రూ. కానీ శత్రువు అదే లెవెల్లో ఆలోచిస్తాడు అనుకుంటా ఉంటాడు ఇండియన్. కాదు, వాడికి తెలుసు క్లియర్ గా వాడి శత్రువు ఎవరని. ఎందుకంటే మన క్రియేషన్ ఆ బేసిస్ మీద జరిగింది. పాకిస్తాన్ అనే దేశం ఎందుకు క్రియేట్ అయింది? కేవలం అంటే కేవలం మతం ఆధారితంగానే ఆ దేశం అనేది క్రియేట్ అయినది. It's history, ఇంకా ఏ కారణం కూడా లేదు దీనికి. కేవలం మతం ఆధారితంగానే పుట్టింది మన దేశం. వాడు అడిగిండు అది, మనం అడగలేదు. సో వాడు తీసుకున్నాడు, మనం వదిలేసినాం. మన దేశంలో ఉండాలనుకున్న వాళ్ళు ఉన్నారు. మతం ఆధారితంగా దేశము రాజ్యము మనం ఏ రోజు అడగలేదు కాబట్టి మన దేశంలో అది ఏ రోజు కూడా ప్రాబ్లం కాదు. మతం అనేది ఏ రోజు కూడా ప్రాబ్లం కాదు. కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ ఉపయోగాల కోసం మతాన్ని రెచ్చగొట్టొచ్చు, బట్ ఫండమెంటల్ గా ఇండియాలో religion is not a problem. కానీ పాకిస్తాన్ లో సేమ్ సిచ్యువేషన్ ఉంటుందా? లేదు. ఎందుకంటే మతం ఆధారంగానే పుట్టిండు వాడు. సో వాడి పుట్టుకని వాడు బతుకున్నన్ని రోజులు జస్టిఫై చేసుకుంటూనే ఉండాలి. అదే వాడి వాస్తవం, అదే వాడి రియాలిటీ, అదే వాడి కర్స్ కూడా. ఎందుకంటే వేరే వాళ్ళని వాడు యాక్సెప్ట్ చేస్తే వాడి క్రియేషన్ కి, వాడి కంట్రీ క్రియేషన్ కి అర్థం లేకుండా పోతది. సో వందేళ్ల నుంచి అదే టూ స్టేట్ థియరీ చెప్పుకుంటూ వస్తున్నాడు ఆడు. మొన్నటికి మొన్న పది రోజుల క్రితం కూడా అదే పాకిస్తాన్ ఆర్మీ జనరల్ ఇదే టూ స్టేట్ థియరీ ఇంకా చెప్తున్నాడు. Two state theory has gone nowhere. So Pakistan agenda, foundation అన్ని ఒకటే, రిలీజన్. సో వాడు శత్రువును కూడా రిలీజియస్ బేసిస్ మీదనే చూస్తాడు. వాడు అదే, వాడు అంతే. అండ్ వాడి పొజిషన్ వాడు కాపాడుకోవడానికి వాడు ఏమన్నా చేస్తాడు. ఎందుకంటే వాని పుట్టుకకే అర్థం లేకుండా పోతది అన్న భయం వానికి, ఇన్సెక్యూరిటీ, డీప్ సీడెడ్ ఇన్సెక్యూరిటీ. అది ఎట్లా సెట్ చేయాలో భారత ప్రభుత్వాలే తెలుసు, ఇండియన్ మిలిటరీ తెలుసు. మనం దాని గురించి ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ మతం ఒకటే, అందరు ఒకటే, ఇలాంటి జనరలైజేషన్స్ చేసుకొని అక్కడి ఆలోచనలు ఇక్కడ కూడా ఉన్నాయి అని చెప్పేసి మనం అందరినీ అనుమానించాల్సిన పని లేదు, లేకపోతే ఇంకో దృష్టికోణంలో చూడాల్సిన పని లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, ఇండియాలో రిలీజన్ బేస్డ్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. రిలీజన్ పేరు మీద జనాలను రెచ్చగొడుతున్నారు. ర్యాంపెంట్ కన్వర్జన్లు జరుగుతున్నాయి. తాలూకా లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో డెమోగ్రాఫిక్ చేంజెస్ అనేవి చేస్తున్నారు. ఇది ఒక ఇంటర్నేషనల్లీ కోఆర్డినేటెడ్ ఎఫర్ట్. ఇవన్నీ జరుగుతున్నాయి, ఇవన్నీ వాస్తవాలు, ఇవన్నీ నేషనల్ సెక్యూరిటీ థ్రెట్సే. కానీ ఫండమెంటల్ గా ఎట్ కోర్ వాల్యూ ఇండియాలో religion is not the problem, because we have a proper constitution and మన పుట్టుక మతం ఆధారంగా జరగలేదు అండ్ అందుకే మనమే గెలుస్తాము. ఇది నా గెస్సే, ఇది నా అజంప్షన్, ఇది నా మూఢనమ్మకం అనుకోండి మీరు. కానీ న్యాయం మన సైడ్ ఉన్నది, ధర్మం మన సైడ్ ఉన్నది. మనం ఏ రోజు కూడా ఎవరికి అన్యాయం చేయలేదు, చేయాలనుకోలేదు. మనం ఎవరికైనా అన్యాయం చేసిందంటే అది మనలో మనమే చేసుకున్నాం. కులం పేరు మీద, ప్రాంతం పేరు మీద, భాష పేరు మీద మనమే చేసుకున్నాం. మనకు మనమే చేసుకున్నాం అన్యాయం. అన్యాయంగా పక్కనోని పోయి ఏ రోజు గెలకలే. లేకపోతే మన ఎగ్జిస్టెన్స్ ని తెలుపుకోవాలి. నేను ఉన్నాను తెలియజేయనీకి ఏ రోజు ఏం చేయలే. ఇది భారతదేశంలోని ప్రతి రాజకీయ పార్టీకి చెందిన ప్రతి నాయకుడు, ప్రతి ప్రధానమంత్రి ఇదే చేసిర్రు. And I'm actually proud of that fact. Of course మనల్ని మనం డిఫెండ్ చేసుకోవడంలో, ప్రజల్ని కాపాడడంలో కొన్ని ల్యాప్సెస్ జరిగినాయి, అది అన్డినైబుల్. సో తప్పులు అనేవి జరిగినాయి, వాటిని మనం కరెక్ట్ చేసుకోవాలి, ఖచ్చితంగా చేసుకోవాలి. మనం ఇంకా బెటర్ డిఫెండ్ కావాలి, మనల్ని మనం బెటర్ డిఫెండ్ చేసుకోగలగాలి, అన్ని విధాలుగా చేసుకోగలగాలి. ఈ రోజు భారతదేశంలో అన్ని రిలీజియన్స్ కి ఈక్వల్ రైట్స్ లేవు, అదొక ట్రిగ్గర్ పాయింట్ ఉన్నది. సో ఇలాంటి విషయాలని కరెక్ట్ చేసుకుంటూ ముందుకు పోవాలి. అండ్ ఓవర్ టైం ఇవి రిజాల్వ్ అయితే రిలీజియస్ మ్యాటర్స్ లో ఇంటర్నేషనల్ ఇన్ఫ్లుయెన్స్ అనేది తక్కువ చేయాలి, లిమిట్ చేయాలి, అండ్ ఫ్యూచర్ లో అసలు లేకుండా చేయాలి. రిలీజన్ అనేది ఒక ఇండివిజువల్ మ్యాటర్, దానికి సొసైటీలో గానీ పాలిటిక్స్ లో గానీ ఎటువంటి రోల్ ఉండకూడదు. అదే డైరెక్షన్ లో మనం పనులు చేయాలి. దీనికి భారతదేశంలో ఉన్న ప్రతి రాజకీయ నాయకుడు పనిచేయాలి, ప్రతి రాజకీయ పార్టీ పనిచేయాలి, ప్రతి సోషల్ గ్రూప్ పనిచేయాలి, అండ్ ఇండివిజువల్ లెవెల్లో మనం అందరము పనిచేయాలి. అందరూ ఏకీభవించి పనిచేసిన రోజే ఆ కళ అనేది సాధ్యమైతది. ఎందుకంటే రాజకీయంలో మతం అనేది ఉంటే అది ఎవరికి మంచిది కాదు. అండ్ మతం అనేది రాజకీయంలో ఉన్న రోజులు ఇంటర్నేషనల్ శక్తులు ఈ విషయాన్ని ట్రిగ్గర్ చేయడానికే చూస్తాయి, ఈ ఫాల్ట్ లైన్స్ ని ఎక్స్ప్లాయిట్ చేయడానికే చూస్తాయి. ఇది ఏమి పెద్ద రాకెట్ సైన్స్ కాదు. అండ్ నాకు ఇండియా మీద నమ్మకం ఉన్నది, భారతీయుడి మీద నమ్మకం ఉన్నది. మనం కరెక్ట్ అవుతాం, కరెక్ట్ మెజర్స్ తీసుకుంటాం. ఆర్థికంగా డెవలప్ అవుతున్న కొద్దీ ఈ చాలా సోషల్ ఇష్యూస్ వాటంతట అవే సాల్వ్ అవుతాయి అని నమ్మే వ్యక్తిని నేను. మేబీ నేను తప్పు కావచ్చు, మూర్ఖుని కావచ్చు, కానీ అదే నా హోప్. బట్ ఈ మొత్తం వీడియోలో మీకు ఫండమెంటల్ ఒకటే విషయం చెప్పాలనుకుంటున్నాను నేను, Information warfare is real. So మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు సోషల్ మీడియాలో, ఇంటర్నెట్ లో ఎవరిని నమ్మకూడదు. నన్ను కూడా నమ్మకండి. మీ అంతటా మీరే చదవండి, తెలుసుకోండి. మీ పేరెంట్స్ కి చెప్పండి, ఫ్రెండ్స్ కి చెప్పండి. The best thing any Indian can do at this point is get themselves educated, really really educated. So పుస్తకాలు చదవండి, ఆర్టికల్స్ చదవండి. అరే ఇంతసేపు ఆర్టికల్సే ఫేక్ ఉంటాయి కదరా, నువ్వే అన్నావు కదా అని మీరు అనొచ్చు ఆర్ అనుకోవచ్చు. బట్ దానికి సొల్యూషన్ చదవకపోవడం కాదు, ఇంకా ఎక్కువ వాల్యూమ్ లో చదవడం, మల్టిపుల్ సోర్సెస్ నుంచి చదవడం, మల్టిపుల్ మీడియా ఆర్గనైజేషన్స్ నుంచి చదవడం, మల్టిపుల్ కంట్రీస్ నుంచి వస్తున్న న్యూస్ చదవడం. ఈ రోజు జనాలు ఒక సైడ్ ఆల్రెడీ పిక్ చేసుకొని చూస్తున్నారు న్యూస్. కంటెంట్ క్రియేటర్లు కూడా ఒక సైడ్ పిక్ చేసుకొని చెప్తున్నారు, ఒపీనియన్ అయినా నేరేటివ్ అయినా సరే. వాళ్ళు ఏదో డబ్బుల ప్రలోభాలకు గురయ్యో లేకపోతే ఏదైనా రాజకీయ ప్రలోభాలకు గురయ్యో చేస్తుండొచ్చు. ప్రజలు మీరేం చేయాలి? మీ బాధ్యత ఏంది? మీ బాధ్యత మీ లైఫ్ ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది ఈ విషయాల దృష్ట్యా చూసుకోవడం, తెలుసుకోవడం. సో మీ ప్రొటెక్షన్ మీ హ్యాండ్స్ లోనే ఉన్నది, మీ మైండ్, మీ ఒపీనియన్ మీ హ్యాండ్ లోనే ఉన్నది. So do the work. పనికి ఏ రోజు కూడా రీప్లేస్మెంట్ లేదు. సో మీ ఇన్ఫర్మేషన్ మీరే గ్యాదర్ చేసుకోవాలి, దానికి టైం పడుతుంది. ర్యాండమ్ వాట్సాప్ ఫార్వర్డ్లు, ర్యాండమ్ ట్వీట్లు, ర్యాండమ్ యూట్యూబ్ వీడియోలు చూడడం ద్వారా ఏమీ జరగదు. చదవాలి, చదవాలి, పుస్తకాలు చదవాలి, ఆర్టికల్లు చదవాలి, లెక్చర్లు వినాలి, మల్టిపుల్ పాయింట్ ఆఫ్ వ్యూ లోంచి ఒక కథను చూడాలి. అప్పుడు ఒక వాస్తవం అనే దానికి రాగలుగుతాము, ఒక వరల్డ్ వ్యూ, ఒక రియాలిటీ అనేది బిల్డ్ చేసుకోగలుగుతాము. ఇది నాన్ నెగోషియబుల్. మళ్ళీ చెప్తున్నా కదా, Information warfare is real. మీరే టార్గెట్. సో మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోవాలి. అఫ్ కోర్స్ ప్రభుత్వాలు కూడా కొన్ని చర్యలు తీసుకోవాలి, కొన్ని పాలసీ చేంజెస్ చేయాలి. వాటి గురించి మనం ప్రభుత్వాలను అడ్రస్ చేస్తూ మాట్లాడదాం. కానీ ఈ రోజు video is about you, the individual, the normal citizen that is living in India. మిమ్మల్ని మీరే చైతన్యపరచుకోవాలి. ఇంకొకరిని నమ్ముకుంటే మీరు బొగ్గుపాలే అవుతారు, అంతే. అదే వాస్తవము. ఫేక్ న్యూస్ అయితే దారుణంగా పెడిల్ చేస్తున్నారు ఈ రోజు. మళ్ళీ చెప్తున్నా, ఎవ్వరికి ఏం తెలియదు, నాకు కూడా బొచ్చు ఏం తెలియదు. ఏదో కొంచెం చరిత్ర చదివినా నేను, సినిమా ఇండస్ట్రీ మీద, సినిమా మీద కొంచెం అవగాహన ఉన్నది, ఎందుకంటే దాని మీద కొన్ని ఏళ్ళ నుంచి పనిచేస్తున్నా నేను, అంతే. అదే విధంగా ఏ యూట్యూబర్ కి, ఎనీ బిగ్ యూట్యూబర్ కి ఇండియాలో ఎటువంటి ఎక్స్పర్టీస్ లేదు. ర్యాండమ్ గా హెడ్ లైన్లు చూసి, హెడ్ లైన్లు చదివి కథలల్లేస్తున్నారు, స్టోరీలు చెప్పేస్తున్నారు, మనీ కోసమో, ఫేమ్ కోసమో, ఆ క్విక్ రియాక్షన్ కోసమో, లేకపోతే ఏదైనా పొలిటికల్ పార్టీలకు అమ్ముడు పోయో చేస్తున్నారు వాళ్ళు. సో వాళ్ళు చేస్తారు, అది వాళ్ళ ప్రవృత్తి. బట్ మీరు ప్రజలు అనే వాళ్ళు అప్రమత్తమై ఉండాలి. మీ డెసిషన్స్ మీరే తీసుకోవాలి. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారు, జనాల్ని కరప్ట్ చేస్తున్నారు, కరెక్టే, అవన్నీ చేయకూడదు. కానీ జూదం అనేది తప్పు. అది భారతదేశంలో ప్రతి పిల్లాడికి పుట్టినప్పటి నుంచి చెప్తారు. అయినా కూడా వెళ్ళి జూదం చేస్తున్నారు అంటే ఏదో ఒక లెవెల్లో సోషల్ కండిషనింగ్ అనేది ఫెయిల్ అవుతున్నది. సో యాజ్ ఎ సొసైటీ మనం కూడా దాని పట్ల రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. అండ్ దానికి సొల్యూషన్ ఎడ్యుకేషనే. దీనిలో సెల్ఫ్ ఎడ్యుకేషన్ ఉంటది, మన సరౌండింగ్స్ ని కూడా ఎడ్యుకేట్ చేయాల్సి ఉంటది. సో సొసైటీలో చాలా ప్రాబ్లమ్స్ కి education solution. So educated people జనాలను తప్పుదోవ పట్టియకండి. అండ్ జనాలు కూడా కాన్స్టెంట్ గా మిమ్మల్ని మీరు ఎడ్యుకేట్ చేసుకునే ప్రాసెస్ లోనే ఉండండి. దీనికి ఏ రోజు కూడా ఎండు లేదు. ఏ వయసు వచ్చినంత మాత్రాన మనం ఎడ్యుకేషన్ ఆపాల్సిన అవసరం లేదు. మనందరము నిత్య విద్యార్థులమే, నిత్య విద్యార్థుల్లాగానే ఉండాలి. అదే భారతీయుడి ప్రవృత్తి. ఏదన్నా డిఫైనింగ్ ఫీచర్ ఉంది ఇండియన్ది అంటే దాంట్లో ఫస్ట్ పడేది quest for knowledge, chasing the truth, సత్యం. అదే ఫౌండేషన్ భారతీయ తత్వాన్ని. అది రోజు మనం కోల్పోతున్నాం. ఎవడెవడో ర్యాండమ్ పర్సన్ కి ఇస్తున్నాం ఆ రెస్పాన్సిబిలిటీని. ఆబ్వియస్లీ వాడు అనామకుడు, అమాయకుడు, లేకపోతే క్రూరుడు, వాడు దాన్ని వెపనైజ్ చేస్తాడు. సో మనం ఫస్ట్ ఇచ్చేసి తర్వాత లబోదిబో అనడం వేస్ట్. సో అర్థం చేసుకోండి. వీడు కల్చర్ స్టేషన్ అని పెట్టి ప్రవచనాలు ఇస్తున్నాను మీరు అనుకోవచ్చు, but this is the need of the hour. నాకు ఇంకేం చేయాలో అర్థమైతలేదు. సో ఏదైనా తప్పు మాట్లాడితే క్షమించండి. అండ్ నేను మళ్ళీ ఒక విషయం చెప్తున్నా, religion is not India's problem. Religion పేరు మీద రాజకీయాలు చేయడం ప్రాబ్లము. ఈ రిలీజన్ అన్న ఇష్యూలో ఇంటర్నేషనల్ ఫోర్సెస్ ఇన్వాల్వ్ కావడం ప్రాబ్లం. అదే వాస్తవం. ఈ స్టేట్మెంట్ చాలా మందికి ఈరోజు నచ్చకపోవచ్చు, బట్ ఇదే సత్యం, భారతీయపు సత్యం ఇదే. ఎందుకంటే మన పుట్టుక మతం ఆధారితంగా జరగలేదు. ఓకే, because Indians మతోన్మాదులు కాదు. ఓకే, మతోన్మాదులను తయారు చేస్తున్న వాళ్ళని మనం సైడ్ చేయాలి. అది మనందరి రెస్పాన్సిబిలిటీ. అండ్ దాంట్లో మేజర్ రోల్ ప్లే చేసేది ఎడ్యుకేషనే. ఓకే, రాజకీయ పార్టీలతో మీకు విభేదాలు ఉండొచ్చు, కానీ we have to support our troops. Morale అనేది హై పెట్టాలి మన troops the, because they are literally sacrificing their lifes for us. అది అన్డినయబుల్. సో Fundamentally, I stand with Indian Army because they are protecting my life, all of our lives, all of our loved ones lives. ఎందుకంటే శత్రువు అనేటోడు ఉన్నాడు అక్కడ, వాడు సంపనీకే ఉన్నాడు. And there is only Indian Army standing between our enemy and us. Never ever forget that. Never ever forget that. Thank you. Love you all. జై జవాన్, జై హింద్.